బాబా భక్తులందరికీ కూడా నమస్తే అండి. Welcome back to our channel Journey with Sai. ఈరోజు వీడియోలో అండి బాబా ఏం చెప్పబోతున్నారు అని అంటే, బిడ్డ నీ ఇంటి హాల్లో నువ్వు చేయకూడని ఒక పెద్ద తప్పు అనేది నువ్వు చేస్తున్నావు తల్లి. ఇలా చేయటం వల్ల నీకు ఆ భగవంతుడి ఆశీర్వాదం అనేది అస్సలు దొరకదు. ఎందువల్లంటే ఎవ్వరూ కూడా చేయకూడదని ఒక తప్పు తల్లి ఇది. నీకు తెలియకుండానే నువ్వు చేస్తున్నావు, కానీ బాధలను అనుభవిస్తూ ఉన్నావు, శాపనార్థాలను అనుభవిస్తూ ఉన్నావు. ఇలాంటి ఒక తప్పు అనేది ఏంటా ఆ తప్పు అనేది తెలుసుకో తల్లి. తెలుసుకొని శాపనార్థాల నుంచి నువ్వు తప్పించుకో అని. ఇది అక్షరాల నిజమండి. మనం ఎన్నో రకాల శాపనార్థాల నుంచి భయ బాధపడుతూ ఉంటాం. అలాంటి చే అలా చేసే తప్పేంటి, మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటి అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందామండి. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. ఇంకా మీ అందరి మంచి కోరే శ్రేయోభిలాషిగా తెలియజేస్తున్నానండి. మా అందరి జీవితాల్లో కానీ ఇంకా ఎంతోమంది జీవితాల్లో కూడా ఈ గురువు గారి వల్ల చాలా మంచి జరిగిందండి. వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా సంతోషంగా ఉన్నారనమాట. అందువల్ల ఒకసారి ఈ గురువు గారికి మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా ఒకసారి కాల్ చేయండి. ఈజీగా ఈయన తప్పించగలరు సమస్యల నుంచి. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య వశీకరణ, ప్రేమ, పెళ్లి, సంతానం, కోర్టు సమస్యలు, ఆరోగ్య సమస్యలు, మానవ జీవితంలో ఎన్నైతే సమస్యలు ఉన్నాయో అన్నిటినీ కూడా ఆయన శాశ్వతంగా పరిష్కరిస్తున్నారండి. ఇంకా ఈ గురువు గారి పేరండి సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన phone number nine three four seven two nine double three seven five ఈ నెంబర్కి కాల్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. మనం ఇంతకుముందు కూడా అండి కొన్ని ఒక వీడియో తెలియజేశామండి. అంటే హాల్లో మనం చేయకూడని తప్పులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా సరి చేసుకోవడానికి ఇంతకుముందు కూడా ఒక వీడియోని తెలియజేశాము. ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, అది కూడా చూడండి. ఎందువల్ల మనం ఇలా తెలియజేస్తున్నాం, హాల్లో హాలు అంటే మనకి ముఖ్యంగా అందరూ వస్తూ పోతూ ఉన్న ఒక పెద్ద ఒక ప్లేస్ అండి. అందరము కూడా అక్కడే కూర్చుంటాం, మాట్లాడుకుంటూ ఉంటాం. ఎవరన్నా ఇంటికి వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. ఇంక ఇవన్నీ కూడా ఒక పక్కన పెడితే ముఖ్యంగా అండి హాలు అనేది మనకి సింహద్వారం తర్వాత హాల్ అనేది కంపల్సరీగా వస్తుందండి. అలాంటి హాల్లో అంటే సింహద్వారం తర్వాత నుంచి లోపలికి వచ్చే హాల్ అనేది చాలా ముఖ్యమండి. నిజంగా లక్ష్మీదేవిని ఆహ్వానించే చోటు కాబట్టి అలాంటి హాల్ అనేది చాలా వరకు కూడా నీట్గా ఎలా అయితే కనుక మనం పెట్టుకుంటే బాగుంటుందో అన్ని విషయాలు మనం తెలుసుకొని చేస్తూ ఉంటాం. ఎక్కడన్నా తప్పు చేస్తూ ఉంటామండి, చిన్న చిన్న విషయాలు తప్పు చేస్తూ ఉంటాం. అవన్నీ కూడా మార్చుకోవాలి అంటే తెలియకే చేస్తూ ఉంటాం. మన బిడ్డ బాబా తన బిడ్డల్ని మంచి మంచి విషయాలను తెలియచేస్తూ అందరినీ కూడా సరిదిద్దుకుంటూ ఉంటారండి. అలాగే ఈరోజు చెప్పబోయే ఈ విషయం అండి, నిజంగా ఒకళ్ళ ఇంట్లో జరిగిన ఒక విషయం అండి, మంచి కథ అనమాట. ఇది కథ అనే కంటే నిజంగా జరిగిన విషయం అనే చెప్పవచ్చు. ఎందువల్లంటే ఇలా చాలామంది ఇళ్లలో చేస్తున్నారండి. ఇది ఇంతకుముందు కూడా నాకు కూడా తెలియదండి. నేను వాళ్ళ ఇంట్లో తను చెప్పిన తర్వాతే తెలుసుకున్నాను అనమాట. ఇందులో ఈ విషయం మీకు ఎంతమందికి తెలుసు అనేది నాకు తెలీదు. ఇంకా బాబా ఏం చెప్పబోతున్నారు అని అంటే, బిడ్డ నువ్వు చేసే ఒక తప్పు అనేది చాలా పెద్ద తప్పు తల్లి. హాల్లో నువ్వు తే-, చేయకూడని ఒక తప్పు అనేది నువ్వు చేస్తున్నావు. దానివల్ల నీకు భగవంతుడి ఆశీర్వాదం అనేది చాలా తక్కువగా ఉంది, ఒక్కొక్కసారి దక్కటం లేదని కూడా బాధపడుతూ ఉన్నావు అని చెప్పి అంటున్నారు. అని అంటే ఏంటా తప్పు అంటే, నిజంగా అండి ఈ భక్తురాలు పూజలు పరిహారాలు చేయటం, అన్నదానాలు చేయటం, చక్కగా ఇల్లంతా కూడా శుభ్రంగా ఉంచుకోవడం అన్నీ చేస్తుందండి. కానీ తనకి తెలియని ఒక విషయం ఈ తను తప్పు చేసిందండి. ఏంటి ఆ తప్పు అని అంటే, వాళ్ళ ఇంట్లో అండి వాళ్ళ అమ్మ నాన్న చనిపోయారండి. చనిపోయినప్పుడు నేను ఒక ఫోటో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా చనిపోయిన వాళ్ళ ఫోటోని తను పూజ గదిలోనే వాళ్ళ అంటే ఫోటోలు, దేవుడి ఫోటోలతో పాటు వాళ్ళ అమ్మా నాన్న ఫోటోని కూడా, అంటే అమ్మా నాన్న అంటే మనకి దేవుడితో సమానం అన్న ఆలోచన మనందరికీ ఉంటుందండి. అందువల్ల చనిపోయిన వాళ్ళ ఫోటోని తను దేవుడి గదిలో పెట్టి పూజ చేయడం అనేది జరిగిందండి. ఇలా పూజ చేస్తూ ఉన్నప్పుడు ఒకరోజు ఏమైంది అని అంటే, వాళ్ళ ఇంటికి ఒక పెద్ద ఆయన వచ్చారండి. అంటే వాళ్ళ తాతగారు అనమాట. ఆయన పూజ గదిలోకి వెళ్ళి చూశారనమాట. పూజ గదిలో వీళ్ళ ఫోటో ఇక్కడుందా, అమ్మ ఏంటి ఫోటో ఇక్కడ పెట్టావేంటి అని అన్నప్పుడు, అవును తాతయ్య, అమ్మా నాన్న అంటే నాకు చాలా ప్రాణం, వాళ్ళని మర్చిపోలేకపోతున్నాను, వాళ్ళంటే వాళ్ళు నాకు పద్దాక గుర్తొస్తూ ఉన్నారు అది ఇది అని చెప్పేసి తను మర్చిపోలేక వాళ్ళ ఫోటోని పూజ గదిలోనే దేవుడి ఫోటోలతో పాటు పెట్టి పూజ చేయడం అనేది జరిగిందండి. అప్పుడు ఆ పెద్ద ఆయన, అమ్మ ఫస్ట్ ఆ ఫోటో తీసేసేయి, నువ్వు అక్కడ పెట్టకూడదు, దేవుడు వేరు మన తల్లిదండ్రులు వేరు, దేవుడికి చేసే పూజల వల్ల వచ్చే పుణ్యం అనేది ఒక రకమైతే మనం తల్లిదండ్రుల్ని పూజించడంలో తప్పు లేదు, కానీ ఆ ఫోటోని, వాళ్ళు చనిపోయిన ఫోటోని మన పూజ గదిలో దేవుడి ఫోటోలతో పాటు పెట్టకూడదు అని చెప్పి ఆయన చెప్పారండి. చెప్పినప్పుడు ఆ విషయం తనకి తెలియదండి. సరే అయితే తాతయ్య ఎక్కడ పెట్టాలి చెప్పండి అని చెప్పి తను అడిగినప్పుడు వాళ్ళ తాతయ్య గారు చెప్పారండి, అమ్మ ఇట్లాగా హాల్లో నువ్వు ఇంట్లో మనం పెట్టుకోవచ్చండి, ఆ ఫోటోని దక్షిణం వైపు చూస్తూ ఉన్నట్టుగా, అంటే దక్షిణం వైపు ఫోటో చూస్తూ ఉన్నట్టు ఉండాలండి. అంటే సింహద్వారంలో నుంచి లోపలికి వచ్చేటప్పుడు ఎవరికి కూడా మనం గోడకి ఇలాంటి ఒక ఫోటోని, అంటే మన పెద్దవాళ్ళ ఫోటోని తగిలించాము అని చెప్పి బయట నుంచి వచ్చే వాళ్ళు ఎవరు కూడా ఆ ఫోటోని, అంటే దేవుడి ఫోటోని చూసి లోపలికి రావాలే కానీ ఇలా చనిపోయిన వాళ్ళ ఫోటోని చూసి లోపలికి రాకూడదు అని చెప్పి ఆయన చెప్పారంటండి. అంటే మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది, మనకి ఎప్పుడు కూడా సింహద్వారం ఎటువైపు ఉంటుంది, ఒకటి తూర్పు వైపు ఉంటుంది, లేదంటే కనుక ఉత్తరం వైపు ఉంటుంది మనకి సింహద్వారం, బయటికి వెళ్ళే ద్వారం. కానీ ఇలాంటి మన పెద్దవాళ్ళ ఫోటోలన్నీ కూడా అండి మనం ఏం చేయాలి అని అంటే దక్షిణ దిక్కుని చూస్తూ ఉన్నట్టుగా దక్షిణం దిక్కు వైపు చూస్తూ ఉన్నట్టుగా పెట్టుకోవాలి అని. అది కూడా ఆ ఫోటోని గోడకి మేకులు కొట్టి తగిలించకూడదండి. వేలాడినట్టుగా గోడకి తగిలించకూడదు. ఏం చేయాలి అని అంటే కింద ఏదైనా సరే మనం ఒక అరమర లాగానో లేదంటే ఒక కబోర్డ్ లాగానో కొట్టి దాని మీద ఈ ఫోటోని సపోర్ట్ చేసి పెట్టాలే కానీ మేకులు కొట్టి కొట్టకూడదు అని చెప్పి ఈ రెండు విషయాలు ఆయన చెప్పారంటండి. ఇంకా ఆవిడ పూజ గదిలో కూడా బా వీళ్ళ ఫోటోని మేకులు మేకు కొట్టి ఆ మేకుకు తగిలించారనమాట. అలా కొట్టడం తప్పమ్మా, అలా చేయకూడదు. హాల్లో పెట్టినా కూడా దక్షిణం వైపు చూస్తూ ఉన్నట్టుగా ఉండాలి. ఇంకా ఆ తర్వాత మేకులు కొట్టి కొట్ట తగిలించకూడదు ఫోటోని అని చెప్పారండి. చెప్పినప్పుడు నిజంగా ఇలా పెద్దవాళ్ళు ఎవరైనా సరే చెబితే మనకి మనం తెలుసుకోవాల్సిన మంచి విషయాలండి ఇవన్నీ కూడా. ఎవ మనకి ఎవరిని ఎక్కడ పెట్టి పూజ చేస్తే ఎలాంటి పుణ్యం వస్తుందో మనం ఇలా తెలుసుకోవడం వల్ల ఎలాంటి దోషాలు అనేవి మనకు ఉండవు. అంతేకాకుండా ఇలాగా ఎవరైనా సరే లోపలికి వచ్చేటప్పుడు వాళ్ళని చూస్తూ వచ్చినప్పుడు ఏంటా వాళ్ళు ఇలా పెట్టారు అని చెప్పేసి వాళ్ళు ఏదైనా మనసులో అనుకొని ఒక మన పెద్దవాళ్ళకి తృప్తి అనేది లేక మనకి ఏదైనా శాపనార్థాలు పెట్టడానికి అవకాశం అనేది ఉంటుందంటండి. అందువల్ల అలాంటి శాపనార్థాలు అనేవి మనకి తగలకుండా ఉండాలి అని అంటే మనం మాత్రం చూడొచ్చు. ఇంట్లో ఉండి హాల్లో కూర్చొని మన ఆ ఫోటో మనకు కనిపిస్తున్నట్టుగా ఉండొచ్చు, కానీ బయట నుంచి వచ్చే వాళ్ళకి ఆ ఫోటో కనిపించకూడదు. కానీ మీకు చెప్పింది నేను చెప్పేది అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. దక్షిణం వైపుకి ఫోటో చూస్తూ ఉండాలండి. ఫోటో వాళ్ళు దక్షిణాన్ని చూస్తూ ఉండాలన్నమాట. ఆ ఫోటోని అలా తగిలి అలా పెట్టుకోవాలి మనం, తగిలించడం కాదు పెట్టుకోవాలి. ఆ త అలా చేసిన దగ్గర నుంచి అండి తన జీవితంలో ఎన్నో మార్పులు వచ్చాయండి. నాకు ఇది చాలా అద్భుతం అనిపించింది అని చెప్పి ఆవిడ మనకి తెలియజేశారండి. ఇది చాలా గొప్ప విషయం అండి. చాలా కొంతమందికి మాత్రమే తెలిసి ఉంటుందని అనుకుంటున్నాను. ఇంకా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మీరు వాళ్ళకి తెలియజేయండి ఫ్రెండ్స్. ఇలా చిన్న చిన్న విషయాలని మనం మార్చుకోవడం వల్ల మనం అనుకుంటూ ఉంటాం, అక్క నా కోరిక తీరటం లేదు, నేనేం పాపం చేశానో ఏంటో నాకు తెలియదు అని అనుకుంటూ ఉంటామండి. కానీ చిన్న చిన్న పొరపాట్లేనండి, అవన్నీ కూడా మనం సరిచేసుకుంటే ఖచ్చితంగా మన జీవితంలో మంచి జరుగుతుంది. ఆటంకాలు అనేవి కూడా తొలగిపోతాయి. పెద్దవాళ్ళ ఆశీర్వాదం మనకి చాలా ముఖ్యమండి. అందువల్ల వాళ్ళని కూడా చక్కగా ప్రేమాభిమానాలతో నెల నెలా కూడా వాళ్ళని గుర్తుంచుకుంటూ వాళ్ళకి చేయవలసిన కార్యాలు మనం చేయగలిగితే వాళ్ళ ఆశీర్వాదం అనేది కూడా మనం పొందవచ్చు. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఒక నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. నమస్తే.